యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకున్న సీఎం సతీమణి గీతారెడ్డి కుటుంబ సభ్యులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఈ రోజు సాయంత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆలయ సంప్రదాయ మర్యాదలతో స్వాగతం పలికారు అర్చకులు. గర్భాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కుటుంబ సభ్యులకు అర్చకులు వేద ఆశీర్వచనం నిర్వహించి శ్రీ స్వామివారి ప్రసాదం అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి సతీమణి గీతారెడ్డితో పాటు కూతురు, అల్లుడు, కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధికారులు, స్థానిక కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్ష్మీమక్షీయమానాం వజ్రశిక్షానపేక్షే నిక్షిప్య క్షిప్రమధ్యక్షయతి జగదివ్యహేతే అక్షమామక్షమాంతక్షపయతు భవతాం లక్షమక్షం శతమానం భవతి శతాయుః పురుషస్య. యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి ప్రసాద బల సిద్ధిరస్తు.